కర్నూలు జిల్లా పత్తికొండలో సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని పత్తికొండ రూరల్ సీఐ పులి శేఖర్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన metro tv క్యాలెండర్‌ను ఆవిష్కరించారు. ప్రజలందరూ సంక్రాంతి సంబరాలను సుఖ సంతోషాలతో శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని సీఐ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సీఐతో పాటు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
సార్ ఫోటో వేసినా లేదా?
అందరికి కూడా మెట్రో ఛానల్ వ్యూవర్స్, మన యాజమాన్యానికి, ప్రజలందరికీ కూడా రాబో మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ సంవత్సరం ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటూ అందరికీ కూడా మరోసారి విషయం తెలియజేసుకుంటాం. Thank you. అందరికీ కూడా మెట్రో ఛానల్ వ్యూవర్స్, మన యాజమాన్యం.